Subscribe now and press the bell icon. Never miss an update.
Hi hello అందరికీ నమస్తే. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఇంతవరకే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. మేము చేసే ప్రతిరోజు వీడియో మీరు మిస్ కాకుండా చూడొచ్చు మీ మొబైల్లో.
మీరు చూస్తున్నారు మదనపల్లి టమాటో మార్కెట్. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లోని టమాటో ధరలు ఏ విధంగా వెళ్ళబోతున్నాయి చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మదనపల్లి టమాటో మార్కెట్లో పెద్ద బాక్సులు ముప్పై కేజీల బాక్సులు, అలాగే థర్డ్ గ్రేడ్ కాయలు, థర్డ్ క్వాలిటీ కాయలు, మచ్చకాయలు, పొడికాయలు, చిన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు తీసుకున్నారు. Fifty rupees to hundred rupees. అలాగే సెకండ్ గ్రేడ్ కాయలు, సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియం సైజ్ కాయలు, యావరేజ్ ఉన్న కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి నూట పది రూపాయల నుండి నూట అరవై రూపాయల వరకు తీసుకున్నారు. One ten rupees to one sixty rupees. అలాగే ఏ గ్రేడ్ కాయలు, ఫస్ట్ గ్రేడ్ కాయలు, టాప్ అండ్ టాప్ క్వాలిటీ కాయలు, సైజ్ కాయలు ఇలాంటివి. వీటి ధర చూసుకున్నట్లయితే ప్రారంభం వచ్చేసి నూట డెబ్బై రూపాయల నుండి రెండు వందల అరవై రూపాయల వరకు తీసుకున్నారు. One seventy rupees to two sixty rupees. ఇవి ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లోని టాప్ ధరలు అనేవి. మేము చేసిన వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.